Daddy.
Motor Daddy.
Daddy. Daddy.
Hello my dear sweet family, how you all? ఈరోజు కొత్త వ్లాగ్ వచ్చేసి మన పెట్కి ఫస్ట్ టైం బాత్ చేపిస్తున్నాం అనమాట. దానికి బాత్ చేపించడం ఏంటో కానీ మాకైతే కష్టాలు స్టార్ట్ అయిపోయాయి. యాక్చువల్గా పెట్ని మనము 15 డేస్కి ఒకసారి బాత్ చేపియాలి. మేము తెచ్చి ఈ రోజుకి 5 డేస్ వాళ్ళు అంతకుముందు చేపించారంట. అందుకే మేము మళ్ళీ 5 డేస్ వెయిట్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా ఎండలు బాగున్నాయి కాబట్టి డాగ్ కూడా ఫుల్ సఫర్ అవుతుంది వేడికి తట్టుకోలేక. అందుకనే కొంచెం దానికి కూడా బాడీ కూల్ అవుతుంది అనేసి మేము 4 o'clock అలా స్టార్ట్ చేసాము. డాగ్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే మాత్రం దానికి చాలా హ్యాపీ అనిపించింది. ఫుల్ ఎండలు ఉన్నాయి, బయట అస్సలు కూర్చోట్లేదు, ఊరికే బెడ్రూమ్లోకి వచ్చేస్తుంది కూల్ వెదర్లోకి. అండ్ ఇప్పుడు కొంచెం కూల్ వాటర్ తగిలేసరికి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చక్క ఇబ్బంది పెట్టకుండా, అది మాత్రం ఇబ్బంది పెట్టట్లే కానీ పిల్లలు మాత్రం ఫుల్ ఇబ్బంది పెడుతున్నారు దానికి బాగా చేపిస్తామని చెప్పేసి. ఇంత ఎండకి మనమే తట్టుకోలేకపోతున్నాం, అవి చిన్న డాగ్స్ అవి ఎట్లా తట్టుకుంటాయి నిజంగా కదా, పాపం అనిపిస్తుంది. దానికోసమే మేము హిమాలయ వాళ్ళది బాతింగ్ షాంపూ తీసుకున్నాము. ఇంకా దానికి 2 టైమ్స్ షాంపూ పెడుతున్నాము. కొంచెం the fragrance, lime fragrance ఉంది కాబట్టి మంచిగా స్మెల్ వస్తుందని చెప్పేసి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి దాన్ని హైజీనిక్గా ఉండాలని చెప్పేసి దాన్ని పెట్ షాంపూ తీసుకున్నాము. ఇంకా ఎంత క్లీన్ అయిపోయిందంటే ఫస్ట్ టైంకి క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా మంచిగా ఫ్రెగ్రెన్స్ ఉండాలని చెప్పేసి ఇప్పుడు 20 డేస్ అయిపోయింది దానికి బాగా చేయించంట, అందుకనే నీట్గా చేపిస్తున్నాము. అండ్ వెరీ గుడ్ డాగ్, దాని నేమ్ డైసీ, అందరికి తెలుసు కదా, ఇంతకుముందు షార్ట్ వీడియోలో పోస్ట్ చేసా దానికి ఇన్విటేషన్లో. అండ్ చాలా గుడ్ డాగ్, చాలా బాగా చెప్పినట్టు వింటుంది. హోము వాటర్ పోయినా అన్న. బాడీ వాష్ అయిపోతే అయిపోయింది, కానీ దానికి ఇప్పుడు ఫేస్ వాష్ చేయించాలి కదా. సో దానికి ఇప్పుడు ఫేస్ వాష్ చేస్తున్నాము. ఐస్ క్లోజ్ చేసుకోవాలంటే దానికి అర్థం కావట్లేదు, అయినా పాపం ఐస్ క్లోజ్ చేసుకుంది. గుడ్ డాగ్ కదా అందుకని ఐస్ క్లోజ్ చేసుకుంది. ఫేస్ వాష్ చేయించేటప్పుడు ఇయర్స్లోకి కొంచెం కూడా వాటర్ వెళ్ళకూడదంట, అవి ఇంకా ఇయర్స్ని బాగా దులుపుతాయంట. అండ్ పెట్ తీసుకున్న వాళ్ళు చెప్పారు మాకు ఈ మాట, అందుకనే దాని ఇయర్స్ రెండు క్లోజ్ చేసేస్తున్నారు. And body wash face wash అయిపోయిన తర్వాత దాన్ని మైక్రోఫైబర్ టవల్లోకి తీసుకొని దాన్ని ఎంచక్క ఎండలో ఉంచేసాము.
దానికి స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ స్నానం అయిపోయిన తర్వాత వెంటనే ఫుల్ షివర్ అవుతుంది, ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా. కానీ డాగ్ అయితే ఫుల్ హ్యాపీ. కొంచెం దానికి కూడా చిరాకేసింది అనుకుంటా, చాలా డేస్ అయింది కదా స్నానం చేయించి. కానీ ఎంత నీట్గా తుడిచినా కూడా ఫుల్ షివర్ అవుతుంది. దాని దగ్గర తీసుకొని దాన్ని ఎండలో పెట్టినా కూడా షివర్ అవుతుంది. దాన్ని టవల్తో క్లీన్ చేస్తుంటే మాత్రం ఫుల్ షివర్ అవుతుంది. పాపం బాధ వేసింది నాకు కూడా. మా పిల్లలైతే ఏమో అయిందని అనుకుంటున్నారు దానికి, అంటే షివర్ అవ్వడం మేము అదే ఫస్ట్ టైం చూడడం, నేను కూడా ఎప్పుడు చూడలే. దానికి ఏదో అయిందనుకొని వాళ్ళు కూడా. మా చిన్నోడికైతే డైసీ అంటే ఫుల్ ఇష్టం. బాత్ మొత్తం అయిపోయేంత వరకు అక్కడే నిల్చొని ఉన్నాడు. దానికి వాటర్ పోసిండు, షాంపూ పెట్టిండు. అది దానికి ఏదో అయిందనుకుని పాపం ఊరికే చెప్తుండు షివర్ అవుతుందని చెప్పేసి. ఇంకేం కాలే నాన్న అని మేము చెప్తున్నాం, నేను చెప్పా. బా తుడిచేసిన తర్వాత అయితే ఎంత క్యూట్ అయిపోయిందో పాపం. ఎండలో ఉన్నప్పుడు కూడా చూడండి ఫుల్ షివర్ అవుతుంది, దాని లెగ్స్ షివర్ అవుతూ ఉన్నాయి. ఎండంటే ఏం 1 o'clock 2 o'clock కాదండి, 4 to 5 మధ్యలో చేపించాం దానికి. ఇంకా కొద్దిసేపు అయినప్పుడు రిలాక్స్ అయిపోయింది. అప్పుడు ఏం చక్కగా క్లీన్ అయిపోయిన పెట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అందుకని ఫుల్ చిల్ అవుతున్నారు దాంతో. డైసీ కూడా ఫుల్ హ్యాపీ వాళ్ళతో ఉంటే. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. And thank you so much for watching. మీ ఇంట్లో పెట్టుందా? అయితే మీ పెట్ పేరేంటో కామెంట్ చేయండి. And thank you.